అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనం టెట్ యొక్క ప్రీవియస్ పేపర్ గురించి ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ మోడల్ పేపర్స్ మనం చూసినట్లయితే ఏ ఏరియా నుండి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి సోషల్ స్టడీస్లో ప్రతి ఒక్క పేపర్ని కూడా ఇదే విధంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా కంటెంట్కి సంబంధించి, మెథడాలజీకి సంబంధించి, పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా వీడియోస్ అన్నీ కూడా ఫ్రీగానే మన ఛానల్ అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు చూడండి. మైండ్ మ్యాపింగ్ బుక్స్ కావలిస్తే నా నెంబర్ సంప్రదించండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ ఈ వీడియోలో సోషల్ స్టడీస్ టెట్ పేపరు రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో మార్నింగ్ సెషన్లో జరిగిన పేపర్ గురించి ఒకసారి గమనిద్దాం. ఇది నాలుగో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగో తేదీన మార్నింగ్ సెషన్లో జరిగిన పేపరు. ఇందులో ఫస్ట్ క్వశ్చను, చంద్రుడు భూమి చుట్టూ తిరగడానికి పట్టే సమయం ఎంత? ఇరవై నాలుగు గంటలు, ఇరవై ఏడు రోజులు, యాభై తొమ్మిది రోజులు, మూడు వందల అరవై ఐదు ఒకటి బై నాలుగు రోజులు. చంద్రుడు భూమి చుట్టూ తిరగడానికి పట్టే సమయం ఎంత అంటే ఇరవై ఏడు రోజులు, ఇరవై ఏడు రోజులు. తర్వాత రెండు కాంటూర్ రేఖల మధ్య దూరం దీనిని తెలియజేస్తుంది. రెండు కాంటూర్ రేఖల మధ్య దూరం దీనిని తెలియజేస్తుంది. ఉష్ణోగ్రతలలో వ్యత్యాసం, వృక్ష సంపదలో వ్యత్యాసం, నేలలో వ్యత్యాసం, ఎత్తులలో వ్యత్యాసం. రెండు కాంటూర్ రేఖల మధ్య దూరం అనేది ఎత్తులలో వ్యత్యాసాన్ని తెలియజేస్తుంది. ఎత్తులలో వ్యత్యాసాన్ని తెలియజేస్తుంది. తర్వాత ప్రపంచ జీవవరణ నిల్వల చట్టంలో చేర్చబడిన బయో రిజర్వులు. ప్రపంచ జీవావరణ నిల్వల చట్టంలో చేర్చబడిన బయో రిజర్వులు పద్దెనిమిది, పది, పన్నెండు, ఇరవై. రైట్ ఆన్సర్ ఏంటి అంటే పది. పది బయో రిజర్వులను చేర్చడం జరిగింది. తర్వాత నేలలోని తేమను పట్టి ఉంచే మృత్తిక సంరక్షణ పద్ధతి. నేలలో తేమను పట్టి ఉంచే మృత్తికా సంరక్షణ పద్ధతి terrace farming, mulching, shelter belts, rock dam. నేలలోని తేమను పట్టి ఉంచే మృత్తికా సంరక్షణ పద్ధతిని మల్చింగ్ అని పేర్కోవడం జరుగుతుంది. తర్వాత ఈ రాష్ట్రం గుండా కర్కట రేఖ ప్రయాణించదు. ఈ రాష్ట్రం గుండా కర్కట రేఖ ప్రయాణించదు. ఆప్షన్స్ రాజస్థాన్, ఒడిశా, ఛత్తీస్గఢ్, త్రిపుర. ఏ రాష్ట్రం గుండా కర్కట రేఖ ప్రయాణించదు అని చూస్తే ఒడిశా గుండా ప్రయాణించదు. తర్వాత సట్లజ్ మరియు కాళీ నదుల మధ్య ఉన్న హిమాలయ భాగం ఏది? సట్లజ్, కాళీ నదుల మధ్య ఉన్న హిమాలయ భాగం ఏది? పంజాబ్ హిమాలయాలు, కుమాయూన్ హిమాలయాలు, నేపాల్ హిమాలయాలు, అస్సాం హిమాలయాలు. రైట్ ఆన్సర్ ఏంటి అంటే కుమాయూన్ హిమాలయాలు, సట్లజ్ కాళీ నదుల మధ్య. తర్వాత పశ్చిమ విక్షోభాలు ఎక్కడ నుండి వస్తాయి? ఆప్షన్స్ అరేబియా సముద్రం, మధ్యధరా సముద్రం, ఎర్ర సముద్రం, బాల్టిక్ సముద్రం. పశ్చిమ పశ్చిమ విక్షోభాలు ఎక్కడి నుండి వస్తాయి అని అడగడం జరిగింది. మధ్యధరా సముద్రం నుండి వస్తాయి. తర్వాత ఈ క్రింది వానిలో పశ్చిమ దిశగా ప్రవహిస్తున్న నది ఏది? గోదావరి, కృష్ణ, నర్మదా, కావేరి. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అని చూస్తే నర్మదా నది పశ్చిమ దిశగా ప్రవహిస్తుంది. తర్వాత ట్రాఫిక్ పోలీస్ విధి కానిది? రద్దీ క్రమబద్ధీకరణ, ఎఫ్ఐఆర్ను ఫైల్ చేయడం, రహదారి వినియోగంపై అవగాహన కల్పించడం, క్షతగాత్రులకు అత్యవసర సహాయాన్ని అందించడం. ట్రాఫిక్ పోలీసు విధి కానిది ఎఫ్ఐఆర్ను ఫైల్ చేయడం కానిది. తర్వాత మన రాష్ట్రంలో రైతు బజార్లు ప్రారంభించబడిన సంవత్సరం ఎప్పుడు రైతు బజార్లు ప్రారంభించారు? పంతొమ్మిది తొంభై ఎనిమిది, పంతొమ్మిది తొంభై తొమ్మిది, రెండు వేలు, రెండు వేల ఒకటి. రైట్ ఆన్సర్ ఏంటి అంటే పంతొమ్మిది తొంభై తొమ్మిది రైతు బజార్లు. తర్వాత ప్రత్యేకంగా నిర్మించబడిన చెరువులలోనూ కాలువలలోనూ చేపలను పెంచడం పిసికల్చర్, హార్టికల్చర్, సెరికల్చర్, విటికల్చర్. ప్రత్యేకంగా నిర్మించబడ్డ చెరువులలో చేపల పెంపకం అనేది దీన్ని పిసికల్చర్ అని పేర్కొంటారు. తర్వాత క్రింది వానిలో సహజ నూలు కానిది? ఉన్ని, పట్టు, రేయన్, నార. సహజ నూలు కానిది. రైట్ ఆన్సర్ ఏంటి అంటే రేయాన్. తర్వాత అక్షరాస్యత శాతాన్ని లెక్కించేటప్పుడు పరిగణనలోకి తీసుకోబడని వారు ఎవరిని పరిగణనలోకి తీసుకోరు? జీరో టు సిక్స్ ఇయర్స్ మధ్య వారా, ఏడు సంవత్సరాలు పైబడిన వారా, పద్నాలుగు సంవత్సరాలు పైబడిన వారా, సున్నా నుంచి పద్నాలుగు సంవత్సరాల ఎవరిని తీసుకోరు ఈ పేర్కొబడిన అంశాలలో అని చూస్తే ఇక్కడ సున్నా నుంచి ఆరు సంవత్సరాల వయసు వారిని అక్షరాస్యత పరిగణనలోకి తీసుకోరు. తర్వాత వ్యవస్థీకృత రంగం లక్షణం కానిది? వైద్య సదుపాయాలు, వేతనంతో కూడిన సెలవులు, శ్రమ దోపిడీ, ఉద్యోగ భద్రత. వ్యవస్థీకృత రంగ లక్షణం కానిది శ్రమ దోపిడీ. తర్వాత భారతదేశంలో రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారం వలస వెళ్ళిన వారు మూడు వందల మిలియన్లు, మూడు వందల ఏడు మిలియన్లు, మూడు వందల పదిహేను మిలియన్లు, మూడు వందల ఇరవై ఐదు మిలియన్లు. వలస వెళ్ళిన వారు మూడు వందల ఏడు మిలియన్లు. తర్వాత పట్టణ ప్రాంతంలో నివసించేవారు రోజుకి తీసుకోవలసిన ప్రామాణిక క్యాలరీలు ఎన్ని? పట్టణ ప్రాంతాలలో రెండు వేల నాలుగు వందలు, రెండు వేల ఒక వంద, రెండు వేలు, పద్దెనిమిది వందలు. పట్టణ ప్రాంతాల్లో రెండు రెండు వేల ఒక వంద క్యాలరీల ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది. భారతదేశంలో సేంద్రియ వ్యవసాయాన్ని అనుసరిస్తున్న మొదటి రాష్ట్రం ఏది? సేంద్రియ వ్యవసాయాన్ని అనుసరిస్తున్న మొదటి రాష్ట్రం పంజాబ్, కేరళ, సిక్కిం, మేఘాలయ. రైట్ ఆన్సర్ ఏంటి అంటే సిక్కిం సేంద్రియ వ్యవసాయాన్ని అనుసరిస్తుంది. తర్వాత క్రింది వానిలో భారతీయ బహుళజాతి సంస్థ కానిది? Infosys, Ford Motors, Ranbaxy, Asian Paints. భారతీయ బహుళ జాతి సంస్థ కానిది ఫోర్డ్ మోటార్స్. తర్వాత భారతదేశంలో సమృద్ధిగా లభించే ఉత్పత్తి కారకం భూమి, శ్రమ, మూలధనం, వ్యవస్థాపన. సమృద్ధిగా లభించే ఉత్పత్తి కారకం ఏది? శ్రమ. తర్వాత బెలూం గుహలు ఇచ్చట కలవు? వైఎస్ఆర్ కడప, కర్నూలు, చిత్తూరు, నెల్లూరు. బెలూం గుహలు ఎక్కడున్నాయి అని అడగడం జరిగింది. రైట్ ఆన్సరు కర్నూలు, బెలూం గుహలు. తర్వాత భారతదేశపు చిలుక అని పిలువబడిన పర్షియన్ కవి? భారతదేశపు చిలుక Al Biruni, Amir Khusrau, Ibn Battuta, Barani. Right answer ఏంటి అంటే అమీర్ ఖుస్రు, భారతదేశపు చిలుక. తర్వాత అక్బర్ తన రాజ్యాన్ని ఎన్ని శుభాలుగా విభజించాడు? ఎన్ని? పదిహేను, పది, ఇరవై, ఇరవై ఐదు. ఎన్ని శుభాలుగా అక్బర్ తన రాజ్యాన్ని విభజించాడు అంటే పదిహేను శుభాలుగా విభజించాడు. తర్వాత టిప్పు సుల్తాన్ రాజధాని కలకత్తా, శ్రీరంగపట్నం, బక్సార్, మద్రాస్. టిప్పు సుల్తాన్ రాజధాని శ్రీరంగపట్నం. తర్వాత నిజ్ రైతీ అనేవి ఈ పంట సాగు విధానంలోని పద్ధతులు. ఏ పంట సాగు విధానం? జనపనార, నీలిమందు, తేయాకు, పత్తి. ఇక్కడ నీలిమందు ఈ పంటలోని నిజ్ రైతీ అనేవి సాగు విధానంలో పద్ధతులు. తర్వాత సోంగ్రామ్ సంగ్మా తిరుగుబాటు జరిగిన రాష్ట్రం ఏది? సోంగ్రామ్ సంగ్మా బెంగాల్, అస్సాం, ఒడిశా, జార్ఖండ్. సోంగ్రామ్ సంగ్మా తిరుగుబాటు ఎక్కడ జరిగింది? అస్సాంలో జరిగింది. తర్వాత పద్దెనిమిదవ శతాబ్దపు చివరి ఫ్రాన్స్లోని కులీన వర్గం ఈ ఎస్టేట్కి చెందినవారు. కులీన వర్గం ఫ్రాన్స్లో ఏ ఎస్టేట్కి చెందినవారు? ఒకటి, రెండు, మూడు, నాలుగు. రైట్ ఆన్సర్ ఏంటి అంటే రెండవ వర్గానికి చెందినవారు. తర్వాత క్రింది వానిలో ఐక్యరాజ్య సమితి మౌలిక లక్ష్యం కానిది? లక్ష్యం కానిది ప్రపంచ శాంతి పరిరక్షణ, మానవ హక్కులను కాపాడడం, సామాజిక ప్రగతిని ప్రోత్సహించడం, పర్యావరణ పరిరక్షణ. రైట్ ఆన్సర్ ఏంటి అంటే పర్యావరణ పరిరక్షణ. తర్వాత బ్రిటిష్ మహిళలు ఓటు హక్కు పొందిన సంవత్సరం పంతొమ్మిది ఇరవై ఒకటి, పంతొమ్మిది ఇరవై, పంతొమ్మిది పంతొమ్మిది, పంతొమ్మిది పద్దెనిమిది. ఎప్పుడు బ్రిటిష్ మహిళలు ఓటు హక్కు పొందారు? పంతొమ్మిది పద్దెనిమిదిలో.
తర్వాత ఎనేబులింగ్ యాక్ట్తో నియంతృత్వాన్ని పొందినవారు Lenin, Hitler, Mussolini, Stalin. Enabling యాక్ట్తో ఎవరు అంటే హిట్లర్ నియంతృత్వాన్ని పొందాడు. ఐక్యరాజ్య సమితి ఏర్పడినప్పుడు సభ్యులుగా ఉన్న దేశాలు ఏర్పడినప్పుడు సభ్యులుగా ఉన్న దేశాలు రెండు వందలు యాభై నాలుగు, యాభై ఆరు, నూట తొంభై మూడు. దీని ఆన్సర్ ఏంటంటే యాభై నాలుగు దేశాలతో ఐక్యరాజ్య సమితి ఏర్పడింది. తర్వాత ఇండియాలో టెలికాం విప్లవాన్ని ఆరంభించిన వారు రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, విపి సింగ్, పివి నరసింహారావు. టెలికాం విప్లవం ఎవరు అంటే రాజీవ్ గాంధీ. తర్వాత సంస్థానాల విలీనంలో ప్రముఖ పాత్ర పోషించిన వారు సంస్థానాల విలీనంలో జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ, వల్లభాయ్ పటేల్, లాల్ బహదూర్ శాస్త్రి. ఆన్సర్ ఏంటి అంటే వల్లభాయ్ పటేల్. మోసధోరణుల నుండి విముక్తి పొందడంలో ఇది ప్రధాన పాత్ర పోషిస్తుంది. సంపద, రవాణా, చట్టాలు, విద్య. మోస ధోరణుల నుండి విముక్తి పొందడంలో ప్రధాన పాత్ర పోషించేది ఏది అంటే విద్య. తర్వాత భారతీయ స్త్రీవాద మాతామహి అని కీర్తించబడిన వారు పండిత రమాబాయి, దుర్గాబాయి దేశ్ముఖ్, సావిత్రిబాయి పూలే, సరోజినీ నాయుడు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే సావిత్రిబాయి పూలే. తర్వాత షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల చట్టం రూపొందించబడిన సంవత్సరం పంతొమ్మిది ఎనభై తొమ్మిది, పంతొమ్మిది తొంభై, పంతొమ్మిది తొంభై రెండు, పంతొమ్మిది తొంభై ఐదు. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల చట్టం ఎప్పుడు రూపొందించబడింది అని చూస్తే పంతొమ్మిది ఎనభై తొమ్మిదిలో. తర్వాత దేశ ఐక్యతను కాపాడే అంశాల్లో లేనిది ఒకే న్యాయ వ్యవస్థ, మౌలిక చట్టాలలో సారూప్యత, అఖిల భారత సివిల్ సర్వీసులు, రిజర్వేషన్లు. ఐక్యతను కాపాడే అంశాలలో లేనిది రైట్ ఆన్సర్ ఏంటి అంటే రిజర్వేషన్లు. తర్వాత రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగాన్ని ఆమోదించిన సంవత్సరం ఎప్పుడు ఆమోదించింది? పంతొమ్మిది నలభై ఆరు, పంతొమ్మిది నలభై ఏడు, పంతొమ్మిది నలభై తొమ్మిది, పంతొమ్మిది యాభై. రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగాన్ని ఎప్పుడు ఆమోదించింది అంటే పంతొమ్మిది నలభై తొమ్మిదిలో ఆమోదించడం జరిగింది. తర్వాత ప్రభుత్వ అధికారం నుండి మతాన్ని వేరు చేయడం, సోషలిజం, లౌకికవాదం, ప్రజాస్వామ్యం, సౌభ్రాతృత్వం. ప్రభుత్వ అధికారం నుండి మతాన్ని వేరు చేయడము అనేది ఇందులోకి వస్తుంది అని అడగడం జరిగింది. ఇక్కడ లౌకిక వాదం. తర్వాత ప్రజలు దీనిని బట్టి గౌరవింపబడాలనేది doctor Martin Luther King junior యొక్క కల. దేనిని బట్టి గౌరవించబడాలి అనేది మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ యొక్క కల అని చూస్తే రంగ, విద్య, వ్యక్తిత్వం, మతం. దేనిని బట్టి అని చూస్తే వ్యక్తిత్వాన్ని బట్టి.
మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ అభిప్రాయంలో. ప్రజాస్వామ్య ఎన్నికలకు అవసరమైన కనీస పరిస్థితులలో లేనిదేంటి? ప్రజాస్వామ్య ఎన్నికలకు అవసరమైన కనీస పరిస్థితులలో లేనిది ప్రతి ఒక్కరూ ఎంపిక చేసుకోగలిగేలా ఉండాలి, దేశంలో ఏకపార్టీ వ్యవస్థ ఉండడం, ఎన్నికలు స్వేచ్ఛగా న్యాయబద్ధంగా జరగాలి, క్రమం తప్పక ఎన్నికలు నిర్వహించాలి. ఇందులో రైట్ ఆన్సర్ ఏంటి అని చూస్తే ఏకపార్టీ వ్యవస్థ ఉండుట. తర్వాత భారతదేశంలో స్థానిక స్వపరిపాలనను అమలు చేసిన మొదటి రాష్ట్రం ఏది? ఆంధ్రప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, కేరళ. మొదటి స్థానిక స్వపరిపాలన అమలు చేసిన రాష్ట్రం ఏది అంటే రాజస్థాన్. తర్వాత హిందూ వారసత్వ చట్టం అమల్లోకి వచ్చిన సంవత్సరం. హిందూ వారసత్వ చట్టం అమల్లోకి వచ్చిన సంవత్సరం రెండు వేల మూడు, రెండు వేల ఐదు, రెండు వేల ఏడు, రెండు వేల పది. రైట్ ఆన్సర్ ఏంటి అంటే రెండు వేల ఐదు. దక్షిణాసియాలో వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రమాదకరమైన పరిశ్రమ ప్రమాదకరమైన పరిశ్రమ ఎరువులు, ఆస్బెస్టాస్, షిప్ బ్రేకింగ్, పెట్రో రసాయనాలు. ప్రమాదకర పరిశ్రమ షిప్ బ్రేకింగ్. తర్వాత మొహంజోదారోలోని గొప్ప స్నానవాటికను వీరు ఉపయోగించేవారు రాజకుటుంబీకులు, సైనికులు, ప్రజలందరూ, మహిళలందరూ. ఎవరు ఉపయోగించారు మొహంజోదారోలో గొప్ప స్నానవాటికను అని చూస్తే ఇక్కడ ప్రజలందరూ ఉపయోగించేవారు. తర్వాత దేవుని ఎదుట అందరూ సమానమే అని బోధించిన వారు తుకారం, సూరదాస్, రవిదాస్, కబీర్. దేవుని ఎదుట అందరూ సమానమే అని చెప్పింది కబీర్. తర్వాత దేవుని సన్నిధిని చేరుకోవడానికి చైతన్య మహాప్రభు బోధించిన మార్గాలలో ఇది ఒకటి కాదు. చైతన్య మహాప్రభు బోధించిన మార్గాలలో ఒకటి కాదు. ప్రేమ, భక్తి, గానం, బ్రహ్మచర్యం. ఏది ఒకటి కాదు అంటే బ్రహ్మచర్యం అనేది. తర్వాత ఇతను తన శాసనాలన్నింటిలో కూడా బ్రహ్మలిపిని ఉపయోగించాడు. ఎవరు? చంద్రగుప్తుడు, గణపతి దేవుడు, అశోకుడు, కృష్ణదేవరాయలు. ఎవరు ఉపయోగించారు బ్రహ్మలిపిని అని చూస్తే అశోకుడు. తర్వాత మగధ రాజ్యం మొదటి రాజు ఎవరు? మగధ రాజ్యానికి మొదటి రాజు మహాపద్మనందుడు, బింబిసారుడు, అజాతశత్రువు, అశోకుడు. మొదటి రాజు ఎవరు అంటే బింబిసారుడు. మగధ రాజ్యానికి మొదటి రాజు బింబిసారుడు. తర్వాత సాంఘిక శాస్త్ర ఆశయాల గురించి వాస్తవం కానిది. ఆశయాలకు శాశ్వత విలువలు ఉంటాయి. ఆశయాలు దీర్ఘకాలిక సాధితాలు. లక్ష్యాల నుండి ఆశయాలు ఉద్భవిస్తాయి. ఆశయాలు విద్యలో దిశానిర్దేశం చేస్తాయి. రైట్ ఆన్సర్ ఏంటి అంటే లక్ష్యాల నుండి ఆశయాలు అనేవి ఉద్భవిస్తాయి అనేది వాస్తవం కాదు.
ఒక విద్యార్థి రవాణా విద్య పాఠ్యాంశం ద్వారా నేర్చుకున్న జ్ఞానాన్ని తన ప్రయాణంలో వినియోగించుకున్నాడు. ఈ క్రింది అభ్యసన లక్ష్యానికి సంబంధించింది ఇది. గుర్తు తెచ్చుకోవడం, అవగాహన చేసుకోవడం, అనువర్తించడం, విశ్లేషించడం. రైట్ ఆన్సర్ ఏంటి అని చూస్తే అనువర్తించడం. తర్వాత జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రకారం ఈ స్థాయిలో పౌరనీతికి బదులుగా రాజనీతి శాస్త్రాన్ని బోధించాలి అని సూచించిన వారు ఏ స్థాయిలో సూచించడం జరిగింది రాజనీతి శాస్త్రాన్ని బోధించాలి అని? ప్రాథమిక స్థాయి, ప్రాథమికోన్నత స్థాయి, మాధ్యమిక స్థాయి, మాధ్యమికోన్నత స్థాయి. రైట్ ఆన్సర్ ఏంటి అంటే ప్రాథమికోన్నత స్థాయిలో పౌరశాస్త్రానికి బదులుగా రాజనీతి శాస్త్రాన్ని బోధించాలని సూచించారు. విద్యార్థి భారతదేశ పటాన్ని పరిశీలించి గోదావరి నది ఏ ఏ రాష్ట్రాల గుండా వెళుతుందో తెలియజేశాడు. పటాన్ని పరిశీలించి ఇది ఈ పట నైపుణ్యంలోనిది. పటాలు గీయడం, పటాన్ని చదవడం, పటాన్ని గుర్తించడం, పటంలో దిక్కులు గుర్తించడం దేనికి సంబంధించింది అని అడగడం జరిగింది. పటాన్ని చదువుటకు సంబంధించింది. తర్వాత మాధ్యమిక విద్యా కమిషన్ ఏర్పాటు చేసిన సంవత్సరం ఎప్పుడు ఏర్పాటు చేశారు మాధ్యమిక విద్యా కమిషన్ను? పంతొమ్మిది యాభై ఐదు యాభై ఆరు, యాభై ఏడు యాభై ఎనిమిది, యాభై రెండు యాభై మూడు, యాభై తొమ్మిది అరవై. ఎప్పుడు అంటే యాభై రెండు యాభై మూడులో మాధ్యమిక విద్యా కమిషన్ ఏర్పాటు చేశారు. సాంఘిక శాస్త్ర పరిధిలోనికి రాని అంశం సామాజిక శాస్త్రం, రాజనీతి శాస్త్రం, భూగోళ శాస్త్రం, భౌతిక శాస్త్రం. సాంఘిక శాస్త్ర పరిధిలోకి రానిది భౌతిక శాస్త్రం. తరువాత జీవిస్తూ నేర్చుకోవాలి మరియు పనిచేస్తూ నేర్చుకోవాలి అనే సూత్రాలపై ఆధారపడే బోధనా పద్ధతి ప్రకల్పన పద్ధతి, అన్వేషణ పద్ధతి, ప్రయోగాత్మక పద్ధతి, ఉపన్యాస పద్ధతి. జీవిస్తూ నేర్చుకోవాలి ప్రకల్పన పద్ధతి. తర్వాత జాతీయ విద్యా విధాన శిక్షణ సంస్థ ఎన్సీఈఆర్టీ స్థాపించబడిన సంవత్సరం ఎప్పుడు స్థాపించబడింది? ఎన్సీఈఆర్టీ పంతొమ్మిది యాభై ఎనిమిది, పంతొమ్మిది అరవై, పంతొమ్మిది అరవై ఒకటి, అరవై రెండు. ఎప్పుడు స్థాపించబడింది అంటే పంతొమ్మిది అరవై ఒకటిలో ఎన్సీఈఆర్టీ స్థాపించడం జరిగింది. మ్యూజ్ అనగా విద్యాదేవత, ఆలయం, ప్రయోగశాల, మాతృకళ. మ్యూజ్ అంటే విద్యాదేవత. క్రింది వానిలో ఆర్థిక ప్రాముఖ్యత గల వనరు పార్క్, రేడియో స్టేషన్, మ్యూజియం, పరిశ్రమ. ఆర్థిక ప్రాముఖ్యం గల వనరు ఏది అని చూస్తే పరిశ్రమ. భారం లేని అభ్యసనాన్ని సూచించిన వారు Radhakrishna commission, Prakash commission, Yashpal commission, మాధ్యమిక విద్యా కమిషన్. భారం లేని అభ్యసనం యశ్పాల్ కమిషన్. త్రైమాసిక, అర్ధ సంవత్సర, వార్షిక పరీక్షలు ఈ మూల్యాంకనానికి సంబంధించినవి. సంగ్రహణాత్మక మూల్యాంకనం లేదా సంకలనాత్మక మూల్యాంకనం, తర్వాత నిర్మాణాత్మక మూల్యాంకనం లేదా రూపణ మూల్యాంకనం, తర్వాత జట్టు మదింపు, తర్వాత లోప నిర్ధారణ మూల్యాంకనం, త్రైమాసిక, అర్ధ సంవత్సర, వార్షిక పరీక్షలు ఈ మూల్యాంకనానికి సంబంధించినవి అంటే సంగ్రహణాత్మక, సంకలనాత్మక మూల్యాంకనానికి సంబంధించినవి. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మరొక టెట్ పేపర్తో మేము ముందు ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.